అందుకనే ఓటేడ నేనే స్థిరన్నా అన్న నా ఓటు దాని ఓటు నా పెళ్ళమే గుద్దే. అప్పుడెప్పుడు ఏ రాష్ట్రములదో ఎవడు పంపిన గాని అమ్మ తోడు నిజము కమ్మగున్నది సారా, అమ్మ తోడు విసికి కమ్మగున్నది నిజము. ఆయకట్టు చైర్మేను ఆదాయం ఎంతగాని రోజు పీరు దాపి బిర్యానీ తినబెట్టే మా కులపు లీడరే మచ్చికా చేసుకొని చీపులిక్కరు నీకు చీపుకుంటాదని జాని వాకరు మందు పాటలు ఇచ్చిండు. 18 ఏళ్ళది మక్కిన మందంటే వేసుకుంటే కిక్కు ఎక్కువ ఉంటాదంటే బాటలు పై మెరుపు బలే బలె మెరుపులున్నది. బాటలైతే జాని వాకరే ఉన్నది, లోపలున్నదేమో ధూల్పేట మాలు. తాగి ఊగి నేను సోలిపోతా ఉంటే ఎత్తుకపోయిందైతే యాదికున్నది గాని యాడ గుద్దిందో నాకెరకలేకాపాయే. ఎన్నికాలైనాక ఎవడు గెలిచిందంటే వెనకటోడే గెలిచి వెనకనేదంతుండు ఓటేడ. ఈ ఓట్లు గీట్లు సిట్ ప్రజా ఉద్యమం నిలబెట్టినందుకు మాకు చారిత్రకమైన నేను సాహిత్య రంగంలో ఉన్నవాడిని. ఇక యాకోబు పవనన్న తిడుతున్నా నన్ను, పవనన్న అరే నీకు సిగ్గుందా తమ్మినకి నీవు రావా అని పవనన్న తిడుతున్నా. అయినా ఇక లాస్ట్లో కలవకుండా పోకూడదని వచ్చినాను. ఇప్పుడు లేట్ అవుతుందా? గల్లీ చిన్నది గరీబొల్ల కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్ల కన్న చిన్నగున్నయో.
చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఆ ఇండ్ల కన్నా మేలురా పలకునామ బండ్లురా, అవి పాత రైలు డబ్బలోలే పడాగున్నవేందిరో. గల్లి
చిన్నది గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
కలిగినొల్ల కాలనీల వరద మురుగు నీళ్లురా, వీళ్ళ నల్ల పైపుతోని బియ్యమందుకుంటదో గల్లీ చిన్నదే.
గల్లీ చిన్నది గరీబోళ్ళ కథ పెద్దది, వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
కళ్ళు దుకున వెల్లమ్మ గూడి కలిసి ఎందుకుంటదో, తాగినొల్ల రాగానికి దోమలాడుతుంటాయా, అర్ధరాత్రి వరకు గల్లి అల్లరల్లరుంటదా, అలిసి కునుకు వట్టె ముందే నల్ల సప్పుడొస్తదా.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది.
గల్లి
వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్టు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఏయ్!
గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్లు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
చాలా మారుతుంది నాయన, ఎట్లా మారుతుంది నాయన, వాళ్ళ చేతికి వాచున్నదా కాని సెల్లులరిగి ఉన్నాయా, టయమెంతని అడిగినప్పుడు తలలు తిరుగుతున్నాయా, వాళ్ళ ఇంటిలో ప్యానున్నదా, విమానపు మోతున్నదా, ఆ సప్పుడొచ్చ డొక్కు ప్యాను ఎప్పుడూసి పడుతుందో.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది.
గల్లీ చిన్నదే.
వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్లు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
వాళ్ళ మెడలకున్న గొలుసులు, రోల్డు గోల్డ్ పూతలు అవి వెలిసిపోయిన రంగుతో బతుకు నెక్కిరిస్తాయో. చాలా పెద్ద పాట, లాస్ట్ ఒక చిత్రమని. పనికిరాని ప్యాన్లురా, పాత సీడీ ప్లేయర్లను బాగు చేసేటోని బతుకు బలసిత్రంగున్నదో, రిపేరుకిచ్చేదే తప్ప రిటర్ను ఎవడు తీసుకపోక చుట్టు వేసుకొని వాడు స్క్రూలు ఇప్పుతుంటాడా, కోరి కోరి వారమూల కూర తెచ్చుకుంటారా, కొబ్బెర గసాలు నూరి మసాలా దట్టిస్తారా, కోతిమీర పుదీనా లేత కట్టలేరి తెచ్చి ఉడుకుతున్న కూరలేసి ఊరిల్లూరిస్తారా, దినుసులన్నీ బాగా కలిపి మనసు పెట్టి వండినా మోరి మురుగు వాసనకు కూర కంపు కొడుతుందా.
గల్లీ చిన్నది, గల్లీ చిన్నది, గరీబోళ్ళ కథ పెద్దది. వాళ్ళున్న ఇల్లు కిల్లి కొట్లు కన్న చిన్నగున్నదో గల్లీ చిన్నది.
ఈ గల్లీ మారాలంటారా, ఈ బాధ తీరాలంటారా, ఏ త్యాగమో నాగల్లెత్తిన భుజాల మీద నైజామోని పాడలు ఎర్ర జెండా ఉద్యమాలతోని. Thank you.
Hi, this is Isha Reba.
నేను మీ Getup Srinu.
This is Shyamla.
This is Yashwant here.
Subscribe Mana Stars.
Subscribe to Mana Stars.
Subscribe to Mana Stars.